హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం friends. Welcome back to JS Studies. Friends చూడండి, పేపర్ 1 వాళ్ళకి టెట్ ఎగ్జామ్ జరిగింది కదా, 8 to 9 10 సెషన్స్లో జరిగినాయి కదా. జనవరి 8 to 9 10 ఈ డేట్లో పేపర్ 1 వాళ్ళకి టెట్ ఎగ్జామ్ జరిగింది కదా ఫ్రెండ్స్. సో నేను ఈ వీడియోలో వచ్చేసి ఓన్లీ తెలుగు సబ్జెక్ట్ మాత్రమే చెప్తాను, చూడండి ఒకసారి. 8 to 9 10 సెషన్స్లో అడిగిన ప్రశ్నలు అనమాట, ఓన్లీ తెలుగు అనమాట. ఈ వీడియో అనేది జనవరి 18th ఇంకా పేపర్ 1 వాళ్ళకి ఎగ్జామ్ ఉంది, వాళ్ళకి యూజ్ అయిద్దని నేను ఈ వీడియో అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి గమనించండి, చూడండి చాలా బిట్స్ ఉన్నాయి. ఇది జనవరి 18th వెళ్ళే వాళ్ళకి బాగా యూజ్ అయిద్దని నేను ఈ వీడియో అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో ఖచ్చితంగా చూసినట్లయితే, ఈ వీడియో చూసి మీరు జనవరి 18th ఎగ్జామ్కి అటెండ్ అయితే ఖచ్చితంగా 20+ అనేది మార్క్స్ అనేది గెయిన్ చేయగలరు. గమనించండి, 20+ మార్క్స్ అనేది మీకు వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇవి రిపీటెడ్ క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ వచ్చేసి సుమతి శతకంపై పద్యం ఇస్తున్నాడు అనమాట. ఫోకస్ చేయండి సుమతి శతకం గురించి, ఈ పద్యాల గురించి ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. 3 టైమ్స్ అనేది రావడం జరిగింది 8 to 9 10 సెషన్స్లో. ఈ సుమతి శతకం గురించి 3 టైమ్స్ అనేది రావడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ గుర్రం జాషువా రచనలు అడిగారు. గుర్రం జాషువా ఈ క్రింది వాటిలో కాని రచనలు ఏంటి, అయినవి ఏంటి అని అడగడం జరిగిందంట, ఒకసారి గమనించండి. ఇతను వచ్చేసి గుంటూరు డిస్టిక్ చెందిన వ్యక్తి అనమాట. నెక్స్ట్ దేశమును ప్రేమించమన్న రచయిత ఎవరు అని అడిగారు, గురజాడ అప్పారావు. నెక్స్ట్ ఆహా ఓహో అనగా ఏంటంటే అవయవం అనమాట. ఈ అవయవాల గురించి 2 టైమ్స్ అనేది బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ తనర్చు అర్థం ఏంటి అని అడిగారు, ఆన్సర్ వచ్చేసి ప్రకాశించు. బావుటా పర్యాయ పదాలు అడిగారు, జెండా, పతాకం, ధ్వజం అనమాట. బావుటాకి పర్యాయ పదాలు జెండా, పతాకం, ధ్వజం. నెక్స్ట్ ద్రవ్యాదులను ధరించున్నది భూమి అంటే ఏదంటే వసుధ అనమాట. ఇది వృత్పత్తి అర్థం అడిగారు. నెక్స్ట్ కృష్ణార్జులు అండ్ భీమార్జునులు సమాసం అడిగారు ఫ్రెండ్స్, చూసుకోండి, ద్వంద్వ సమాసం అనమాట. నెక్స్ట్ ఇది ఒక సెక్షన్లో అడిగారు, ఇది ఇంకో సెక్షన్లో అడిగారు అనమాట. నెక్స్ట్ సంధి నిర్వచనం ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్. సంధి నిర్వచనం వచ్చేసి పూర్వ పరస్పరములకు పరస్పరం ఏకాదశం కావడాన్ని సంధి అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి పల్ల దుర్నయ రచనలు ఏంటి అని అడిగారు, పాలవెల్లి గంగిరెద్దు అనమాట. 2 టైమ్స్ అనేది రావడం జరిగింది తన రచనల మీద, ఒకసారి ఫోకస్ చేయండి తన గురించి. నెక్స్ట్ భంగముకు నానార్థాలు ఏంటి అని అడిగారు, ఆటంకాలు అలా అనమాట. నెక్స్ట్ రుధిరం పర్యాయ పదాలు ఏంటి, రక్తం, నెత్తురు. చదువు పాఠ్యభాగ ప్రక్రియ ఏంటి, కథాకావ్యం. ఇతని పాఠ్యభాగం ఈ చదువు అనే లెసన్కి రచయిత ఎవరంటే కొరవి గోపరాజు. సో దీనికి పాఠ్య ప్రక్రియ అడిగారు కాబట్టి ఆన్సర్ వచ్చేసి కథాకావ్యం అనమాట. ఈ బిట్ కూడా 2 టైమ్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ రాయపోలు రచనలు ఏంటి అని అడిగారు. రాయపోలు రచనలు వచ్చేసి దృఢ కంకణం, జడకుచ్చులు, వనమాల. అతని రచనల గురించి అని కింద వాటిలో అతని రచన ఏంటి అని అడిగారంట, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ సామెతల మీద ఒక ప్రశ్న అడగడం జరిగింది ఫ్రెండ్స్. సామెతలు, జాతీయాలు, పొడుపు కథల మీద ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువగా తెలుగు సబ్జెక్టుకు వచ్చేసి గ్రామర్ ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా గ్రామర్లో ఎక్కువ మార్క్స్ అనేది మనం గెయిన్ చేయగలం అనమాట, చూసుకోండి. నెక్స్ట్ పితృణం వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి అనమాట. ఈ సవర్ణ దీర్ఘ సంధి గురించి 3 టైమ్స్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఈ 8, 9, 10 సెషన్స్లో ఈ సవర్ణ దీర్ఘ సంధి మీద 3 టైమ్స్ అనేది బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ దిగంబర కవి ఎవరు అని అడిగారు. చెరబండ రాజు అనమాట. 2 టైమ్స్ అనేది బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రామనాథుడికి వృత్పర్థం ఏంటి అని అడిగారు. రమ భర్త అయిన వాడు ఎవరంటే విష్ణువు అనమాట. ఇది రామనాథుడికి వృత్పర్థము. నెక్స్ట్ అష్టదిక్కులు, దిగు సమాసం. ఈ దిగు సమాసం మీద 2 టైమ్స్ అనేది బిట్ రావడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ దక్షిణ గంగా తేలివాహన నదులు ఏ నదికి పేర్లు అంటే గోదావరి నదికి పేర్లు అనమాట. నెక్స్ట్ కాలం పర్యాయ పదాలు ఏంటి అని అడిగారు. సమయం, నలుపు. కాలానికి పర్యాయ పదాలు సమయం, నలుపు. నెక్స్ట్ చూద్దాం. రాజు అన్నం తిని బడికి వెళ్ళాడు, ఇదే వాక్యం అని అడిగారు. క్వార్థకం అనమాట. ఈ వాక్యాల మీద కూడా బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. వాక్యాలు కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ నవనీతం, పచ్చతోరణం, సరస్వతి ఎవరి రచనలు అని అడిగారు. దేవులపల్లి రామానుజులు అనమాట. ఈ రచనలు కూడా చూసుకోండి. మీరు టెక్స్ట్ బుక్ లెసన్ చదివేటప్పుడు లెసన్లో లోపల నుంచి కూడా బిట్స్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. సో మీరు ఎక్కువగా లెసన్ కూడా ఫోకస్ చేయండి, బాగా ఆ లెసన్స్ బాగా చదువుకోండి. లోపల నుంచి కూడా బిట్స్ అడుగుతున్నాడంట, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ శరభం అంటే అర్థం ఏంటి? కుందేలు. స్థానానికి వికృతి ఏంటి అని అడిగారు. తానం అనమాట. ఈ ప్రకృతి వికృతులు కూడా ఫోకస్ చేయండి, చెప్పాను కదా ఎక్కువ గ్రామర్ ఫోకస్ చేయండి. నెక్స్ట్ పంచతంత్రం ఎవరి రచన అంటే ఈ బిట్ అనేది ఎలా ఇచ్చాడో తెలియదు కానీ ఫ్రెండ్స్, పంచతంత్రం అయితే సంస్కృతంలో విష్ణు శర్మ గారు రచించారు, తెలుగులో అయితే చెన్నై సూర్య అనమాట. నెక్స్ట్ పోచంపాడు వద్ద కట్టిన నది ఏది? గోదావరి నది. నెక్స్ట్ వచ్చేసి బడిలో అందమైన తోట ఉంది, దీనిలో విశేషణం ఏంటి అని అడిగారు. సో ఈ సెంటెన్స్లో విశేషణం ఏదంటే అందమైన అనమాట ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ మహి అర్థం ఏంటి? భూమి. చిత్రకళలు, ఈ బిట్ అనేది ఎలా అడిగాడో తెలియదు కానీ ఫ్రెండ్స్, బట్ చిత్రకళలు అనేది మటుకి కొండపల్లి శేషగిరికి సంబంధించినవి అనమాట ఈ చిత్రకళలు అనేది. నెక్స్ట్ ఒగ్గు కథ కళాకారుడు ఎవరు అని అడిగారు. మిద్దిరాయలు అనమాట. నెక్స్ట్ వినాయక చవితి పండుగ ఎప్పుడు జరుపుకుంటారు? భాద్రపద మాసంలో వినాయక పండుగను జరుపుకుంటారు. నెక్స్ట్ రణం యొక్క అర్థం ఏంటి? యుద్ధం, సమరం, ఇవన్నీ రణం యొక్క మీనింగ్స్ అనమాట. నెక్స్ట్ ధనం యొక్క నానార్థాలు ఏంటి అని అడిగారు. విత్తం, ఆస్తి, ఆవుల మంద. ధనం యొక్క నానార్థాలు విత్తం, ఆస్తి, ఆవుల మంద. నెక్స్ట్ వచ్చేసి శాతవాహన తొలి రాజధాని ఏది అని అడిగారు. కోటిలింగాలు అనమాట. నెక్స్ట్ నిద్ర.
ఇక్కడ ప్రకృతి వికృతులు అనేది ఒకే సెషన్లో 2 టైమ్స్ అనేది 2 బిట్లు వచ్చినాయి ఫ్రెండ్స్, గమనించండి. నిద్ర నిదుర, పక్షికి పక్కి అనమాట. నెక్స్ట్ రాణి శంకరమ్మ ప్రక్రియ ఏది అంటే గేయ కథ అనమాట. ఈ గేయ కథ అనేది రాణి శంకరమ్మ ప్రక్రియ. నెక్స్ట్ నీరుకు పర్యాయ పదాలు ఏంటి? జలం, ఉదకం, సలిలం అనమాట. ఉత్వసంధి గురించి అడిగారు, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ తొక్కుడు బండ ఎవరి రచన? కృష్ణమూర్తి యాదవ్ గారి రచన వచ్చేసి తొక్కుడు బండ అనమాట. ఈ బిట్టు కూడా 2 టైమ్స్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ జాతీయాల మీద ఒక ప్రశ్న అడిగారు ఫ్రెండ్స్, చూసుకోండి. జాతీయాల మీద 2 టైమ్స్ అనేది బిట్ రావడం జరిగింది, అందుకే ఎక్కువగా జాతీయాలు ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఎలమి అంటే అర్థం ఏంటంటే సంతోషం. ఈ అర్థాలు కూడా టెక్స్ట్ బుక్ వెనకున్న అర్థాలు కూడా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. టెక్స్ట్ బుక్ వెనకున్న అర్థాలు కూడా ఎక్కువగా అడుగుతాడు, ఒకసారి అవి కూడా ఫోకస్ చేయండి. నెక్స్ట్ విభక్తుల మీద ఒక ప్రశ్న. విభక్తులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, తృతీయ విభక్తి, చతుర్థ విభక్తి, షష్ఠి ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దాని మీద ఫోకస్ చేయండి. 3 టైమ్స్ అనేది బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ అసమాపక్రియ ఒకటి వచ్చిందంట. నెక్స్ట్ సమ్మక్క సారక్క ఎప్పుడు జరుపుకుంటారు అంటే శుద్ధ పౌర్ణమి రోజు జరుపుకుంటారు. నెక్స్ట్ అంతస్తాలు, ఇది కూడా 2 టైం అనేది బిట్ రావడం జరిగింది. అంతస్తాల మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి దీంట్లో అంతస్థం ఏది అని అడిగారంట. సో అంతస్తాలంటే యావారాలు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బోగాత జలపాతం వచ్చేసి చీకుపల్లిలో ఉంది. శతకం అంటే 100 పద్యాల కలది అని అర్థం. శతకం అంటే అని అడిగారు, ఆన్సర్ వచ్చేసి 100 పద్యాల కలదే శతకం అనమాట. నెక్స్ట్ ఆహారం ఊగిరు అనమాట, ప్రకృతి వికృతులు ఇవి. నెక్స్ట్ నసుంపుక ఏకవచనం ఏది అని అడిగారు, ఆన్సర్ వచ్చేసి పుట్ట. ఉతతి అంటే ఏంటంటే సముద్రం అనమాట. సింహం పర్యాయ పదాలు అడిగారంట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శేషం లక్ష్మీనారాయణాచారి సొంత ఊరు ఏదని అడిగారు, నగునూరు అనమాట సొంత ఊరు వచ్చేసి. నెక్స్ట్ రాణి శంకరమ్మ పరిపాలించిన ప్రదేశం ఏదంటే ఆందోళన అనమాట. గుణం అనే పదానికి నానార్థాలు ఏంటనంటే స్వభావం, అల్లెతరాడు. రత్నాకరం అంటే అర్థం ఏందో ఒకసారి కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే. నెక్స్ట్ బాదరాయణుడు అంటే అర్థం ఏంటంటే వ్యాసుడు అనమాట. పల్లెటూరి పిల్లగాడు ప్రక్రియ ఏంటంటే పాట అనమాట. నెక్స్ట్ స్నేహబంధం అనే పాఠ్యాంశం సంబంధించింది అడిగారు, ఆన్సర్ వచ్చేసి మిత్రలాభం అంటున్నారు. ఒకసారి ఈ లెసన్ కూడా చూసుకోండి. నెక్స్ట్ ఆవు నానార్థాలు ఏంటి? గోవు, భూమి. కుంజర అర్థం ఏంటి? ఏనుగు అనమాట. ఇక్కడ పద్యంలో అడిగారు ఇది కుంజర అనే మీనింగు. నెక్స్ట్ శోభకృతి సంవత్సరం ఏదని అడిగి 5th క్లాస్లో ఉంది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ తెలుగు మెథడాలజీ చూద్దాం. అనుమానోత్పత్తి పద్ధతి గురించి అడగటం జరిగింది ఫ్రెండ్స్, ఈ పద్ధతి మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ ప్రత్యేక సంకేతాలకు ప్రత్యేక అర్థాలను ఆపాదించే సూత్రాలను ఈ భాషా నిర్వచనం అనమాట. ఇది స్టేట్మెంట్స్ అనేది పూర్తిగా రాయలేదు, ఇది భాషా నిర్వచనం అనేది. ఈ భాషా నిర్వచనం అనేది ఎవరు చెప్పారంటే ఎడ్వర్డ్ సఫైర్ అనమాట. ఈ భాషా నిర్వచనాలు కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఖచ్చితంగానే దీని నిర్వచనాల మీద ఒక బిట్ అడగడం జరుగుతుంది, గమనించండి. ఈ భాషా నిర్వచనాల మీద ఒక వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్, ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ వీడియో చూడండి, ఈజీగా అర్థమయ్యేటట్టు మీకు ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా నేను ఆ వీడియోలో చెప్పడం జరిగింది, ఒకసారి చూడండి.
నెక్స్ట్ ద్వితీయ మితి ఉపకరణాలు అని అడగడం జరిగింది. బహుళ స్థాయి బోధన గురించి అడిగారు. పూర్ణ పద్ధతి, పద్య బోధన పద్ధతి గురించి, భావగ్రహణ నైపుణ్యాలు important, very very important friends. ఈ LSRW అనేది ప్రతి మెథడ్స్లో ఇంపార్టెంట్ అనమాట. LSRW గురించి ఒకసారి ఫోకస్ చేయండి, ప్రతి మెథడ్స్లో ఫోకస్ చేయండి దీని గురించి. నెక్స్ట్ ఇక్కడ ఆన్సర్ ఏంటంటే LR అనమాట, లిజనింగ్ రీడింగ్ అనమాట. అదే స్పీకింగ్ రైటింగ్ అయితే భావ వ్యక్తీకరణకు సంబంధించింది అనమాట ఇవి. నెక్స్ట్ ఉక్త లేఖనం డిక్టేషన్ గురించి ఒక బిట్ రావడం జరిగింది. విద్యా ప్రమాణాల మీద ఒక బిట్ అడగడం జరిగింది. స్వస్థ సిద్ధవాదం వచ్చేసి ప్రతిపాదించింది ఎవరు అని అడిగారు, నోమ్ చోమస్కీ అనమాట. ఈ వాదాల గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. డింగ్ డింగ్ వాదము, టక్ టక్ వాదం ఎవరు ప్రతిపాదించారు, ఆ వాదాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ భాష నిర్వచనం, ఇది సేమ్ చెప్పాను కదా ఫ్రెండ్స్, నిర్వచనం మళ్ళీ ఇచ్చారు అంటే ఏమి ఇచ్చారో వాళ్ళకి గుర్తులేదు. నెక్స్ట్ మూల్యాంకనాల మీద ఒక ప్రశ్న అడిగారు. నెక్స్ట్ TLM మీద ఒక ప్రశ్న అడిగారు. దక్షిణ ద్రావిడ భాషల గురించి ఒక ప్రశ్న రావడం జరిగింది. ఇవి ఫ్రెండ్స్, ఇవి 8 to 9 10 సెషన్స్లో మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్స్లో అడిగిన ప్రశ్నలు, తెలుగు ప్రశ్నలు మొత్తం అనేది ఇక్కడ నేను రాయడం జరిగింది. ఏమన్నా బిట్ కానీ మిస్ అయితే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.